नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఐక్యత. భవన నిర్మాణ కార్మికుల జిల్లా మహాసభను, భవన నిర్మాణ కార్మికుల జిల్లా మహాసభను వేములవాడలో ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖు జరుగుతున్న జిల్లా మహాసభను రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల లేబర్ అడ్డ మీద ఈరోజు భవన నిర్మాణం ఒక జిల్లా మహాసభ మూడవ జిల్లా మహాసభ కడపత్రం ఆవిష్కరించుకోవడం జరిగింది. ప్రధానంగా చూసినట్టుంటే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ యొక్క కార్మికుల ఒక లేబర్ కార్డుల ఈ యొక్క మన సంక్షేమ నిధులలో జమైనటువంటి బోర్డు మీద అప్పుడు కొట్లాడి ఈ హెల్పర్ బోర్డు నిర్మించుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఈ యొక్క బీజేపీ పార్టీ ప్రభుత్వం వచ్చినాక ఇలా కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ పెంచుతామని, రాష్ట్ర బీఆర్ఎస్ ప్రభుత్వం బడ్జెట్ పెంచుతున్నామని, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అమలైన కార్డులు రెన్యువల్ లేకున్నా కూడా కార్మికులు చనిపోయినట్టుంటే డబ్బులు వచ్చేది. కానీ ఈ ప్రభుత్వాలు బడ్జెట్ పేరుతో ఇవాళ చాలాను లేకుండా, ఇవాళ ఆన్లైన్ లేకుండా పైసలు ఇవ్వడం లేదు. ప్రధానంగా చూస్తే అప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో కార్మికులకు పనిచేసే చోట ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం కింద సంక్షేమ నిధులలో బోర్డుకు ఏర్పాటు చేసినటువంటి లేబర్ కార్డు. ప్రధానంగా చూస్తే ఇలా కార్మికుని ఒక కూతురికి పెళ్ళైనా ముప్పై వేలు మనకు గతంలో కూడా పెట్టడం జరిగింది. కార్మికుని కూతురికి పెళ్ళి అయితే యాభై వేల రూపాయలు ఇవ్వాలి. అదే సహజ మరణానికి లక్ష ముప్పై వేలు లక్ష ఇరవై వేలు ఇచ్చేది ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలనేది. ప్రమాద బీమా లేబర్ కార్డు ఉన్న వాళ్ళకు ఆరు ఆరు లక్షలు ఉన్నది పది లక్షలు ఇరవై వేలు ఇవ్వాలనేది డిమాండ్ పెట్టినప్పటికీ ఎలాంటి స్పందన లేదు. యాభై ఐదేళ్ల కార్మికులకు కూడా ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా పెట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దాని మీద కూడా ఎలాంటి స్పందన లేదు. వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఒక కార్మికులకు లేబర్ కార్డు ఉన్న కార్మికులకు యాభై ఐదేళ్ల కార్మికులకు ఐదు వేల పెన్షన్ ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు యాక్సిడెంటల్ డెత్ ఐదు ఆరు లక్షలు ఇరవై వేలు ఉన్నది ఏదైతుందో అది పది లక్షలు చేయాలి. ఆ సహజ మరణానికి ఐదు లక్షలు ఇవ్వాలి. ఇప్పుడు కార్మికుని ఒక కూతురుకు పెళ్ళైనా యాభై వేలు, అదే మాదిరిగా లక్ష రూపాయలు ఇవ్వాలనేది కూడా కోరుతా ఉన్నాం. దీని వరకు ముప్పై వేలు ఉన్నది యాభై వేలు ఇవ్వాలనేది కూడా కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ నిర్మాణం ఇలా భవన నిర్మాణ కార్మికుల ఒక సంక్షేమ నిధిలో ఉన్నటువంటి కార్మికుల ఇతర ఇతర రంగాలకు వాడకుండా సంక్షేమ నిధులలోనే వాడాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.